రేవంత్ రెడ్డి దొంగ, చెట్టు మీద కొంగ.
శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అలవిగా హామీలు ఇచ్చి, చేయలేని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి, ప్రజలు ఇన్ని ఇస్తున్నాడు కదా, కేసీఆర్ అన్ని ఇచ్చిన సౌకర్యము, ఈయన ఇన్ని ఇస్తూ అంటున్నాడు, ఇంకెక్కువ ఇస్తా అంటున్నాడు, ఇస్తాడేమని ఆశపడి కాంగ్రెస్ పార్టీ ఓటేసే ప్రజలను మోసగించుటకు, దగా చేయుటకు, ఇచ్చిన హామీలను నెరవేర్చనీక శాతగాక డైవర్షన్ పాలిటిక్స్ కొనసాగిస్తాడు. ముఖ్యంగా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్తగా మన ప్రజలకు ఏం హామీలు ఇచ్చినాం, ఏం చేయాలి, ఈ రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలని ఆలోచన తప్ప పొద్దున్నేసి ప్రతిపక్ష పార్టీల మీద నిందలు అడ్డగోలుగా మాట్లాడకం, వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టించుకోం అలవాటు అయిపోయింది. మీరు చూస్తూనే ఉన్నారు, ఇన్ని కేసులల్లో ఏదన్నా నిజాయితీ ఉండదా మీరు ఒకసారి గమనించండి. నిజముండదా వాళ్ళు పెట్టే కేసులల్లో? ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంటారు. ఫోన్ ట్యాపింగ్ అనేది ప్రభుత్వంలో కానీ, కేంద్ర ప్రభుత్వంలో, రాష్ట్రం ఎక్కడైనా కానీ ప్రభుత్వాలు, ముఖ్యంగా మన రాష్ట్రంలో అనుకో, రాష్ట్రంలో ఉన్న హోమ్ ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళు, ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎక్కడ నక్సలైత ప్రాబల్యం కానీ తీవ్రవాదులు ఎక్కడ ఉన్నారు, ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, ప్రజలకు అన్యాయం జరగకుండా ఎక్కడ పొరపాటు జరుగుతుంటే అది గూఢాచార వ్యవస్థ చేస్తుంది. ఇంటెలిజెన్స్ అనే గూఢాచార వ్యవస్థ ఇప్పుడు కాదు, గతంలో రాజుల కాలం నుంచి ఉండేది. కారణం ఏంటంటే ఎక్కడ ఏమేమి జరుగుతుంది, ఏం కదా, ఏమైనా ఇబ్బందులు అయితే, మన అరాచకాలు అయితే ముందు జాగ్రత్త చర్య తీసుకోవడం జరుగుతుంది.
అటువంటిది మొన్న ముఖ్యమంత్రి గారు కూడా ఈ మధ్యనే ఢిల్లీకి పోయిండు. ఫోన్ ట్యాపింగ్ ఎంత నేరం కాదని చెప్పి ఆయన చెప్పిండు కదా, ఫోన్ ట్యాపింగ్ ఇది నేరం కాదని. వాళ్ళు అధికారంలో మంత్రులు చెప్తున్నాం మా ఫోన్ ట్యాపింగ్ అవుతున్నది. ఫోన్ ట్యాపింగ్ ఎప్పుడు అయితే వాళ్ళు కూడా చెప్తారు కదా. ఫోన్ ట్యాపింగ్ అనేది సంబంధిత అధికారులు, ప్రిన్సిపల్ సెక్రటరీ హోమ్, అదే ఇంటెలిజెన్స్ వాళ్ళు, వాళ్ళకి సంబంధించింది ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో, ఏ ప్రాంతాలు ఏమైనా జరిగేటట్టుదా, ఇక్కడ దురాగతాలు అంటే అల్లర్లు చేసే పరిస్థితి ఉందా, ఏముండదు, నక్సలిత ప్రభావం ఏమంటారు, తీవ్రవాదులు అవి చూసుకుంటారు. తీసుకొని శాంతి భద్రతల గురించి వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఆరాధిస్తారు. కాబట్టి ఇది ముఖ్యంగా ఒక రాష్ట్రాన్ని ఎంతోమంది ఆశపడి నిరాశ చెంది తెలంగాణ రాష్ట్రం రాదు అన్న సందర్భంలో గాంధీ మార్గంలో అహింసాయుతంగా పోరాడి చావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చిన మహా వ్యక్తి కేసీఆర్ గారు. ఆయన 2 సార్లు ముఖ్యమంత్రి చేశాడు. ముఖ్యమంత్రి కొత్త రాష్ట్రమైన మన తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో అభివృద్ధిలో కానీ సంక్షేమ కార్యక్రమంలో ప్రథమ స్థానం నిలబెట్టాడు. తెలంగాణకు ఒక గుర్తింపు తెచ్చాడు. అటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారిని పోలీసు అధికారులు గోడల మీద నోటీసులు అంటించడము అవన్నీ వాళ్ళ చర్య ఏంది? అదిగాక ఆయన ఏమో ఇప్పుడు ఎలక్షన్, మున్సిపల్ ఎలక్షన్ జరుగుతుంది, పార్టీ అధ్యక్షుడు కాబట్టి బీఫారాలు అవి ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కొన్ని రోజులు 2 ఏళ్ళు అయితే స్టార్ట్ అయ్యి కొన్ని రోజులు అయితే పోయింది ఏమన్నది ఎలక్షన్ దాకా ఒక 15 రోజులు 20 తర్వాత విచారించవచ్చు కదా. కావాలని కుట్రలు కుతంత్రాలు ఇట్లయితే బాగా చేయాలని అట్లా బాగా చేయాలని ఉద్దేశం తప్ప అందులో ఏం దాంట్లో సంస్కృతి లేదు కదా.